ఏ ఆవురా ఊగులి.
Out out out.
అరే అవుట్ ఎక్కడ అవుట్? ఆ ట్రయల్ బాల్ నాకు ఆరు బాల్ అని చెప్పలే. Not out. A out, బరాబర్ అవుట్. అవుట్ ఎక్కడ పోసి నీ క్రికెట్ రూల్స్ తెలుసారా? బ్యాట్ కు బాల్ లేకుండా వికెట్ పడితే not out.
నీ అవ నీతో ఇదే కోసం తాప తాపకు తొండి పెడతావు.
సరే సరే ఉండు ఎత్తానా కానీ.
బైగన్.
అరే అజయ్ గట్టించి పెడతారా బ్యాటు, పూరం కాంత వాళ్ళింది.
అగో ఫోన్ ఎవరు ఉన్నాడా? బ్యాట్ అన్నాక చేతులకెళ్ళి జారిపోదా?
నువ్వు కావాలనే కొట్టావు, నువ్వు బాగా తీసుకురాతా, నువ్వు కావాలనే కొట్టినావు.
ఏంటిరా ఏంటిరా మేనేజ్ కదా తీసుకొచ్చుకోపో. మీ అయ్యకన్నా భయమా? ఈ అజ్జిగా అజ్జిగాడు ఎవ్వడు భయపడు.
భయపడ భయపడకు, మా ఆయన పొట్టు పొట్టు తండ్రి నేను పోతానా?
పోరా పో, మీ అయ్యకన్నా కొమ్ములున్నాయా? మీ అయ్య నిన్ను ఇద్దరు కలిసి వెళ్తా.
మా అయ్యని కాదు, ఊళ్ళో అందరూ చూసి నిన్ను కొట్టుతున్నా, సరిగా వాళ్ళ పెట్టినావు.
ఏ పట్టుకొచ్చుకోపో, ఊర్లో పక్క ఊర్లో పట్టుకొచ్చుకోపో. మా ఆయన లచ్చాన్ని కలిసినాం అనుకో మీ అందరి మాట్లాడి చంపుతాం. లావులు అందుకని ఒక్కటే ఊరు ఉరకాలే. అన్న ఏమైంది? ఏమో బండి నూక్కుంటా.
ఊకే నరుక్కుంటే పోతే మంచిగా అనిపిస్తలేరురా, కనుక నొక్కింటి వస్తాను.
నిజం చెప్పన్నా, బండి లాలైపోయిందిగా.
బండిలో పెట్రోల్ ఉంటే మీ మీద నూక్కుంటూ వస్తావురా, మాకన్నా బల్పా?
అన్నా మీరు పెద్ద తప్పు చేసిర్రే, నాకు ఒక్క ఫోన్ అన్నాయరా? హనుమంతుడు లక్ష్మణ్ కోసం కొన్ని ఎట్లా ఎత్తుకొచ్చిండో మీరు నాకు ఒక్క ఫోన్ కొట్టంటే బంకు బంకే ఎత్తుకొత్తును. ఆగో ఇప్పుడు ఎవడో ఫోన్ చేస్తాడు. ఆగో అన్న గీనోడు ఫోన్ చేస్తానవేందే?
నువ్వైతే లేవట్రా.
అరే అజ్జి, ఎక్కడున్నావురా? మన బండిలో పెట్రోల్ అయిపోయింది, బంకు పోయి పెట్రోల్ లేదా?
నీ అవ్వ పక్క పోయి జోకులు చేస్తావేందన్నా?
జోకేమున్నదిరా, నువ్వే కారా ఫోన్ చేస్తే పెట్రోల్ తెస్తా అంటివి, తేపోయిగా.
అయ్యో ఏదో మాట పడతాకంటే అట్టిన కొంచెం పడుతున్నావు కదనే.
మరి కనిపిస్తలేరా బండిలో పెట్రోల్ అయిపోయింది?
అయితే అని అన్న ముఖాలు మొత్తం ఈడ్చుకున్నాయనే, మరి ఎగ్జామ్ పాస్ అవుతారా ఫెయిల్ అవుతారా?
అంతా దేవుని దయరా. ఎగ్జామ్ పేపర్లను అయితే రెండు వేలు పెట్టిన.
అరే అజ్జిగా, నేనైతే పాసురా, ఇన్విజిలేటర్ సెట్ చేసినా ఒకటి అప్ప చెప్పచ్చిన.
అమ్మ తోడు, మన సోపతి అంటే గిట్లే ఉంటారా? నాకు చెప్తే నేను ఒకటి సెట్ చేస్తును.
అన్న మీ ఫ్యూచర్ నాకు మస్తు ఆడుతుంది. వాళ్ళు గొర్రెలను పట్టుకొని ఇటు పోతారట, వాళ్ళు బర్రెలను పట్టుకొని ఇటు పోతారట. అబ్బా ఊహించుకుంటే గమ్మత్ అనిపిస్తుంది.
మా ఫ్యూచర్ ఏమో కానీ నువ్వైతే మంచిగా చదువుకోరా. మాకు బర్రెలో గొర్రెలో కొనిస్తారు కావచ్చు, నీకైతే మీ ఏ పందులే కొనిస్తాడు.
గంతే నీకు పందులే దిక్కు.
మీ లెక్కన అట్టడి మైండ్ అనుకుంటా, డెలికేట్ డెలికేట్ మైండ్. చదువుడు మనతో కాదు కానీ బిజినెస్ చేస్తా.
బొంగి చేస్తావు గంతి, వీనికి ఒక రెండు సక్కరావు, వీరు బిజినెస్ చేస్తాడట.
ఏ కాదంత కాదు కానీ ఈ ఆడితో కాలేజ్ అయిపోయింది, రేపటి సంది మస్తు ఎంజాయ్ చేద్దాం ఇక.
నీ అవ్వ రేపటి నుంచే నిద్రగా సుక్కలు చూపిస్తా, పంటే పరుపులే అరగాలిపో.
నువ్వు అట్టప్పుడే దున్నపోతులా వంటావు, ఇక టైం దొరికితే మాకు తెలియదు ఎట్లా వంటావు.
ఏందన్నా ఊకే నీడదా నీడదాని అంటావు, మా లెక్క గాలి గాలి తిరగాలి.
అరే నిద్ర విలువ నీకేం తెలుసురా, బయట సాధించలేని అని నేను కళలో సాధిస్తా.
కళల కుక్కలు కూడా సాధిస్తారా, మనిషి అనేటో నిజంగా సాధించాలి.
ఊరి అక్క టైం అవుతుంది, బర్రపాలు ఉండాలి, మా ఎదురుతో నేను పోతాను.
ఓరి అవ్వ, ఎటో రాటే వేయను, వా టైం అయిందని వారు వేయను, వీని ఫోర్ వచ్చిందని వీరు వేయను.
అరే వీడేటి ఏంట్రా?
బర్రె పాలు వినడానికి పోయినరా, ఆలైందని పా మనంగుతోరా.
నీ అవ్వ ముచ్చట పెట్టడేమో కానీ పొద్దుకింది కారా, ఇక పోంపా.
అమ్మమ్మ, ఓ అమ్మమ్మ, ఏం వేస్తున్నావే? నాకు జుట్టు ఎత్తురా.
లగ్గం ఇక్కడికి వచ్చినా ఇంకా జుట్టేసుకోరా నీకు?
అమ్మమ్మ ఇంకొకసారి నాకు లగ్గం ముచ్చట చెప్పకు, నాకు కోపం వస్తే చెప్తాన్నా.
అయ్యో ఈ మాటలకేం దక్కరు కానీ ఎత్తారా? ఇంత ఎత్తుంచి ఈ జుట్టు వేసుకొని సాత కదా.
ఏ నువ్వు కొర్రకే సక్కా జుట్టే నాకు.
మంజులా నీ మీద నాకు మనసాయనే, మదిలోన నిన్ను వీడిపోని నీడై తినే, ముసి ముసి నవ్వులు ముత్యాలు రాలంగా ముద్దు గుమ్మని మదిలోన చేరంగా మంజులా.
అరే అన్నగా, పాల ప్యాకెట్ తెమ్మంటే బీరుపై చూస్తానేంద్రా? పాల ప్యాకెట్ తెస్తావని అమ్మ నీకోసం ఎదురు చూస్తాంది. పాల ప్యాకెట్ ఏదిరా? అగా వీడు ఏం మనిషిరా, పాల ప్యాకెట్ ఇవ్వమంటే ముఖానికి వేసి చంపుతాడు. వీని మనసు అంత ఏడున్నది నీ.
ఓయ్ మంజులా,
తెల్లారలేదా అరా? ఎండ కొడుతుంది, పొద్దున ఎత్తి ఎక్కింది, ఇంకెంతసేపు పడ్డావురా?
నీ అవ్వ కళంతా చేయకూడదు కానీ
నీ కలలు పాడగాను, నువ్వు కలలు కనుకుంటావంటే బర్రెలెటు పోవాలరా? ఎట్లా వన్నారు చూడు, మడుగులా దున్నపోతులు అన్నాడు అన్నారు. ఈ బిత్తిరి పోరగానిలా సోపతి పట్టే కాంచెలి బాగా ఖరాబ్ అయినావు, ఇంత పని చేస్తలేవు.
వాళ్ళేమన్నారే పాపం, ఊకే వాళ్ళని కంట్లో పెట్టుకుంటాను.
అలా నువ్వు గట్టి వెనకేసుకురా, ఏదో ఒక్కనాడు నీకే అసలు పెడతారు.
ఇప్పుడు నీ బాధ ఏంది? బైక్ పోయి బర్రెం కడేసి రావాలి అంతేగా. నేను పోతాను పో.
పోతానా అంటే కోపం ఇంటే చావడం బాగా చెడిపోయినవురా నువ్వు.
అరే లచ్చి, అరే లే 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 అజ్జి, ఏ లే
అమ్మ కిలో పచ్చి బకాలు కిలో టమాటాలు ఇయ్యమ్మి. ఏ చిల్లర ఏ
ఏ పో లే. పొద్దుగాల పొద్దుగాల కాళ్ళు కట్టాను.
ఏమన్నా పండుకున్నాను లేపుతావు?
ఇంకా బైక్ పోయి బర్రె కట్టేసిద్దాం పా. ఏ పారా లచ్చి, బండి తిత్తు పా. అరే లచ్చిగా, నాకు పొద్దుగాల పొద్దుగాల ఒక కళ వచ్చిందిరా. దాంట్లో గమ్మత్ ముచ్చట ఏంటంటే, ఓ పోరి పోతా అంటే దాన్నే చూస్తాను.
ఏందన్నా నువ్వు పొరిని చూస్తున్నావా? అయితే కష్టం కాలనే.
అరే మై, నిన్న నీకేమని చెప్పిండ్రా? నిజంగా యాదించలేని అని కలలో యాదించచ్చని చెప్పిందా లేదా? నువ్వు సాధించలేంది కలలో యాదించినావురా, ఎంజాయ్ చెయ్యి.
అన్నా మరి అమ్మాయి ఎట్లున్నది? జర సాయనాలుపు ఉన్నదా, ఎర్ర బుర్ర ఉన్నదా?
ఏ నీ అవ్వ పోరి మాత్రం వేరే ఉన్నదిరా. నేను పాల ప్యాకెట్ పోయి వస్తా అంటే పాల ప్యాకెట్ కింద పడ్డది. దాన్ని తీసుకుని ఇట్లా చూసేవారికి ఇట్లా నడుచుకుంటూ పోతాంది. నీ అవ్వ వేరే లెవెల్ ఉన్నది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మంజుల పాట వస్తుందిరా. ఆ పోరికి అట్లా పోతుంది, ఓయ్ మంజులా అన్నారా. నీ అవ్వ సిల్కోలో నవ్విందిరా.
అరే అజ్జా, గిసొంటి అని గీ శాతగానోళ్ళకి అత్తేంద్రా? ఈ అవ్వ నేను ఇరవై నాలుగు గంటలు అన్నా ఒక్క పోరు కనవలేదు. అన్ని దయ్యాలు భూతాలే.
అన్న చూసినాక పిలిచి మాట్లాడినావా లేకపోతే సాధారణంలోకి వెనకగా మారిపోయినావా?
అది ఇట్లా సిల్కోలే నవ్విందిరా, మా వచ్చి లేపింది.
నిన్ను లేపినా లేపకినా నువ్వేం చేసేటోని కాదు కానీ పా పోయి చాయ్ తాగాలే.
అసలు ఆ పోరు నా కళ్ళ ఖర్చుడేంది, నేను చూసుడేంది, కాకుంటే గమ్మత్ అనిపించిందిరా.
నీకు అన్న అనిపిస్తే కనుపా శాఖలు అవుతుంది.
అరే పోడా, ఏమైందిరా గీడ ఆపినావు?
అరే వీళ్ళు వచ్చేవాళ్ళు ఇంటికాడ కొత్త అమ్మాయి కనబడతాను, ఎవరు వాళ్ళు?
అమ్మాయా? అమ్మాయి ఎవరురా? ఎవలేరు బా.
అరే ఓలా వద్దాం అయినా కానీ నా కళ్ళ వద్దాం అరేరా, ఒకసారి పోయేద్దాం పా.
నీ పోడు అలా ఉన్న ఈ పోర్లు పిచ్చేందిరా అయ్యా నీకు. అరే ఎందుకురా అలా పోరే లేదు, నీ బండి పెట్రోల్ అంతా కొడతాను, మీ అయ్యకి ఇట్లా పోయించిండా?
అరే పిచ్చోరా, అలా పోరున్నారా, నాకు కనబడ్డాయి కారా.
నిజంగానే అల్లవలో ఉన్నారే.
అరే ఆ ముసలి డ్రెస్ వేసుకున్నట్టున్నదిరా, మీ కళ్ళు కనబడతలే చక్కగా.
అరే అజ్జియా, అక్కడ పోతాం గట్టి వరు, పోరు బయటికి వెళ్ళాలి.
పాని దెబ్బ దెబ్బ పోరు బయటికి వెళ్ళాలి. బండి
అయ్యో ఎవరో పడ్డట్టున్నారు కదా.
అరే లచ్చిగా, కళలు నిజమైతే ఆరా?
కళలన్నీ నిజం అయితే ఆరా పిచ్చోరా. కళలే నిజం అయ్యేది ఉంటే నేను గీదెందుకు ఉంటా మామా? ఏ అమెరికాలో ఏ దుబాయ్లో ఏదో పోరుతోనే ఉంటును.
మాయన్న అయినా డౌట్ నీకెందుకు వచ్చిందే?
అరే నా కళలకు వచ్చిన పోరి అప్పుడు కింద పడ్డ నవ్విన పోరి ఇద్దరు ఒకటేమా, ఇద్దరు ఒకటే.
మాయన్న లచ్చన్న కలలు కనవన్నాడు, కథలు చెప్పు అనలే.
అరే అజ్జియా, వాడిని ఎందుకు వెళ్తున్నావురా? వాడు మంచి మంచి కళలు అంటాడు, ఎంజాయ్ చేస్తాడు, ఎంజాయ్ ఏని.
అరే లచ్చిగా జోక్ అనిపిస్తున్నారు నీకు? అంటే అంత పిచ్చోడే కనిపిస్తాను నేను? అది ఇది ఒకటేరా అంటే.
అరే నువ్వు పిచ్చోనువా మంచోనువారా? గట్ల ఎట్లా అవుతారా? అది ఇంపాసిబుల్.
లచ్చిగా, అరే అరే లచ్చిగా, నేను ఎప్పుడైనా తాగినప్పుడు నీకు కావద్దని చెప్పినారా? నేను నేను చెప్తా అంటే మీకు జోకులు అనిపిస్తున్నారా?
అరే మై, నువ్వు అది లేపురా. అది లేపి ఇగో ఇది తాగి కుయ్యి అనకింట వండు. ఏం లేదు, తాగి వండిగా.
లచ్చన్న మా ఆయనకేమైంది ఇలా పిచ్చి పిచ్చి గమ్మత్ గమ్మత్ చేస్తాడు.
వానికి ఏదో గాలి తాకినట్టున్నారా. నిన్న పొద్దుకి ఏమన్నా దించిపోతే తొక్కి రావచ్చురా.
అయితా కానీ ఇంకా పోరి ముంగడ గట్ల పడేసినవేంది, ఇజ్జత్ వాయే.
అవన్నీ పట్టించుకోవద్దురా అజ్జిగా. బండి అన్నప్పుడు వరమారా.
అసలు ఆ పోరేవలే?
ఆ పోరోలో కానీ మంచిగా ఉన్నారా, దాన్ని ఎట్లేసి సరియాలి.
సీనీ అవ్వ, అమ్మాయిని కంటి కనబడి చాలు కండ్లలో కరిగిపోతుంది.
నవ్వుతారా నవ్వుతారా లచ్చి, నవ్వుతారా నవ్వుతారా లచ్చి, నవ్వుతారా నవ్వుతారా? అరే
అది ఏమైందమ్మాయి అంత పిచ్చి పిచ్చి చేస్తాను?
అరే లచ్చి, అరే లచ్చి, నవ్వుతారా నవ్వుతారా రే.